అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు కృష్ణ. ఆ, ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఆ, ఏపీలో త్వరలో నోటిఫికేషన్ వస్తుందని చెప్తూ ఉన్నారు కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని నేనైతే వీడియో చేస్తున్నాను. ఎవరైతే యాస్పిరెంట్స్ అనేది హిస్టరీలో మంచి స్కోర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ వీడియో కంపల్సరీ అనేది యూజ్ అవుతుందండి. సో నాకు లాస్ట్ రిక్రూట్మెంట్లో వచ్చేసి కానిస్టేబుల్, ఏపీఎస్పీ కానిస్టేబుల్ అనేది రావడం జరిగింది. సో నాకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే ఈ వీడియో నేను మ్, చేస్తున్నాను. ఒకసారి మనం ఏపీ ప్రిలిమ్స్, ఎస్ఐ ప్రిలిమ్స్, అదేవిధంగా ఏపీ ఎస్ఐ మెయిన్స్లో చూసుకుంటే ప్రిలిమ్స్లో వచ్చేసి పది నుంచి పన్నెండు క్వశ్చన్లు అనేది హిస్టరీలో నుంచి రావడం జరుగుతుంది. ఏపీఎస్ఐ మెయిన్స్లో వచ్చేసి ఎగ్జాక్ట్లీగా మనకు థర్టీ క్వశ్చన్స్ అనేది రావడం జరుగుతుందండి. అంటే యాజ్ పర్ పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు పేపర్ని, మెయిన్స్ పేపర్ని బేస్ చేసుకుని అయితే నేను చెప్తున్నాను. సో మనకు రెండు వేల ఇరవై మూడు అనేది చూసుకున్నట్లయితే మొత్తం ప్రాచీన భారతదేశం, మధ్యయుగ భారతదేశం, అదేవిధంగా ఆధునిక భారతదేశం చూసుకున్నట్లయితే ప్రాచీన భారతదేశం నుంచి పన్నెండు క్వశ్చన్లు రావడం జరిగింది. మధ్యయుగ భారతదేశం నుంచి పది క్వశ్చన్లు రావడం జరిగింది. మోడర్న్ హిస్టరీ నుంచి మనకు వచ్చేసి ఎయిట్ క్వశ్చన్స్ రావడం జరిగింది. ఈ థర్టీ క్వశ్చన్స్లో వచ్చేసి మనకు సింగిల్ లైన్ క్వశ్చన్స్ అనేది ఎలా ఎంత వచ్చాయంటే పదిహేడు క్వశ్చన్లు సింగిల్ లైన్ వచ్చాయండి. దీంట్లో కొ- ఒక సెవెన్ క్వశ్చన్స్ అనేవి ట్రిక్కీ క్వశ్చన్స్ ఉన్నాయి. టెన్ క్వశ్చన్స్ అనేది ఎవరైనా ఆన్సర్ చేస్తారు ఈజీగా. సెవెన్ క్వశ్చన్స్ అనేది ట్రిక్కీ అనమాట. అంటే ఆ, ఖచ్చితంగా ఒక రాజ్యం ఆ, ఒక రాజు ఉన్నాడంటే, సపోజ్ ఇప్పుడు మగధ రాజ్యం ఉన్నాడంటే మగధ రాజ్యంకి సమకాలికన రాజ్యాలు, అదేవిధంగా వచ్చేసి మౌర్యుల పాలన ఉందంటే మౌర్యులకి సమకాలికన రాజ్యాలు ఉంటేనే ఈ సెవెన్ క్వశ్చన్స్కి అనేది మనం ఆన్సర్ అనేది పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ ఎయిట్ క్వశ్చన్స్ అనేది ఇవ్వటం జరిగిందండి. ఎయిట్ క్వశ్చన్స్లో వచ్చేసి ఎలా ఏ- ఆ, ఎలా వచ్చిందంటే ఒక్కొక్క క్వశ్చన్లో వచ్చేసి మనకు నాలుగు లైన్స్ అనేది రావడం జరిగిందండి. నాలుగు లైన్స్ అంటే ఏ మాత్రమే సరైనది, బి మాత్రమే సరైనది, ఏసీ సరైనది, పైవన్నీ సరైనవి అనేవి మనకు ఎయిట్ రావడం జరిగింది. ఓవరాల్ ఈ సెవెంటీన్ ప్లస్ ఎయిట్ మొత్తం మనకు వచ్చేసి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి కొంచెం ఓకే రావడం జరిగింది. రిమైనింగ్ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి మనకు ఎక్కడా దొరకలేదండి. ఎక్కడా దొరకలేదంటే మనకు బిఏ హిస్టరీ అంటే గవర్నమెంట్ కాలేజీలో మనకు వచ్చేసి బిఏ హిస్టరీ అకాడమిక్ బుక్స్ ఉంటాయండి. మొత్తం మూడు బుక్స్ ఉంటాయి, first year, second year, third year. So ఈ మూడు బుక్స్లో వచ్చేసి ఫైవ్ క్వశ్చన్స్ అనేది కవర్ అవ్వడం జరిగింది. మిగతా ఏ బుక్స్లో, మార్కెట్లో ఏ బుక్స్లో కూడా మీకు మార్క్స్ అనేది ఫైవ్ క్వశ్చన్స్ అనేవి కవర్ అవ్వలేదండి. సో నా దగ్గర ప్రూఫ్ కూడా ఉన్నాయి. సో ఆ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి ఆ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి ఓన్లీ మనకు బిఏ హిస్టరీ బుక్స్లో నుంచి మాత్రమే వచ్చాయి. సో మనకు వచ్చేసి రెండు వేల ఇరవై మూడు ఏపీఎస్ఐ మెయిన్స్లో వచ్చేసి చూసుకున్నట్లయితే ముప్పై క్వశ్చన్లో కనీసంగా ఒక ఇరవై ఆరు క్వశ్చన్స్ అనేది మనకు జోగినాయుడు సార్ బుక్ అనేది కవర్ చేయడం జరిగిందండి. సో జోగినాయుడు మా జోగినాయుడు సార్ బుక్ అండి ఇది. సో మార్కెట్లో నాకు తెలిసినంత వరకు అయితే, అంటే నేను నేను పెద్ద రీసెర్చర్ని కాదు, కాకపోతే నాకు తెలిసిన, అంటే నేను మెయిన్స్ రాశాను, యాజ్ వెల్ యాజ్ ఒక టూ త్రీ అటెంప్ట్స్ చేశాను. సో నాకు తెలిసిన వరకు అయితే మార్కెట్లో ప్రజెంట్ ఎవరైతే నెక్స్ట్ అంటే ఎవరైతే నెక్స్ట్ ఎస్ఐ కొట్టాలి అనుకుంటున్నారో దయచేసి ఈ బుక్ తీసుకోండి. ఒకవేళ మీరు మిగతా బుక్స్ చదువుతున్నా కానీ ప్రజెంట్ అయితే ఈ బుక్ అయితే తీసుకోండి. ఈ బుక్ అనేది మీరు ఏపీలో ఏ ఇన్స్టిట్యూట్స్ ఎగ్జామ్ పెట్టినా ప్రజెంట్ వచ్చేసి మీరు ఈ బుక్ అనేది నేను ఈ ఈ బుక్లో ఉన్న క్వశ్చన్స్ నేను ఎలా వచ్చాయని చెప్తున్నానంటే, యాక్చువల్లీ ఈ బుక్ వచ్చేసి మనకు ఫిఫ్త్ ఎడిషన్ మనకు ఆగస్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రిలీజ్ అయిందండి. మనకు ట్వంటీ త్రీ ఎస్ఐ మెయిన్స్ జరిగింది, అక్టోబర్లో జరిగింది. సో దాంట్లో ఉన్న నేను మెయిన్స్ పేపర్ని దగ్గర పెట్టుకొని చూశాను. ప్రతి క్వశ్చన్ దీంట్లో ఉన్నాయండి. ఒక ఫోర్ క్వశ్చన్స్ మినహాయించి రిమైనింగ్ ట్వంటీ సిక్స్ క్వశ్చన్స్ అనేవి ఈ బుక్లో అనేది కంపల్సరీగా ఉన్నాయి. కావాలంటే మీరు మార్కెట్లో దొరుకుతుంది, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఎవరైతే twenty twenty six A P S I and కానిస్టేబుల్కి prepare అవ్వదలుచుకుంటున్నారో వాళ్ళకైతే నాకు తెలిసి ఇండియన్ హిస్టరీ అదేవిధంగా ఏపీ హిస్టరీకి the best book ఏంటంటే జోగినాయుడు అండి. సో నేను ఈ తమ్లైన్లో కూడా మీకు డీ కోడ్ అనేది ఎందుకు పెట్టానంటే, సో ఎవరైతే జాబ్కి ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళని మాత్రమే దృష్టిలో పెట్టుకొని నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. సో ఇదేదో పెయిడ్ ప్రమోషన్ వీడియో కాదు, సో నా ఓన్ అండి. ఎందుకంటే కాంపిటేటివ్ అనే మత్తులో వచ్చేసి చాలామంది ఏ బుక్ చదవాలి, ఏంటి, ఎక్కడి నుంచి క్వశ్చన్స్ అనేది వస్తాయి, మనం అయ్యో ఎంత చదివినా మనం ఆ మెయిన్స్లో మీరు అన్ని ఎన్ని బుక్స్ చదివినా కానీ మెయిన్స్లో త్రీ అవర్స్లో మాత్రమే మన జీవితాలు అనేది ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి మాత్రమే డిసైడ్ అవుతాయండి. సో ఫస్ట్ ఏంటంటే మీరు ప్రాపర్ బుక్స్ చదువుకోండి. సో ప్రాపర్ బుక్ కావాలంటే ప్రాపర్ మంచిగా మీకు వచ్చేసి ఒక మంచి స్కోర్ రావాలి. సో మంచి స్కోర్ రావాలంటే మంచి బుక్ ఉండాలి. సో ఖచ్చితంగా నేను చెప్పే ఇప్పుడు జోగినాయుడు బుక్ తీసుకోండి, మీకు ఖచ్చితంగా మంచి స్కోర్ వస్తుంది. మీకు దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం లేదు. మీరు ఏ ఎగ్జామ్ అయినా రాయండి, స్టేట్ కానీ సెంట్రల్ కానీ మీకు అయితే ప్రాబ్లం అనేది ఉండదు. ఈ బుక్ వచ్చేసి ఇదండి. సో నెక్స్ట్ మనం ఎంత చదివినా కానీ మెయిన్స్లో స్కోర్ అనేది ప్రాపర్గా చేయలేకపోతే ఆ పెయిన్ ఎలా ఉంటుందో నాకు మాత్రమే తెలుసు. అంటే నాకు మాత్రమే తెలుసు అంటే నేను కూడా చదివి జాబ్ కొట్టాను కాబట్టి చెప్తున్నాను.
సో ఎందుకంటే మనం ఎంత చదివినా కానీ కొన్నిసార్లు స్కోర్ అనేది చేయలేమండి. ఎందుకంటే మన దగ్గర ప్రాపర్ బుక్స్ అనేది ఉండకపోవడం వల్ల మంచిగా చదవలేము. సో నేను నేను చెప్తున్న ప్రకారం అయితే ఈ బుక్ అనేది తీసుకోండి, మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఖచ్చితంగా మీరు ఏపీఎస్ఐ ఖచ్చితంగా కొడతారు. సో మీకు ముప్పై క్వశ్చన్స్ వస్తాయండి. నేను చెప్తున్న బుక్ తీసుకుంటే కనీసంగా మీరు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ క్వశ్చన్స్ అనేది ప్రాపర్గా పెడతారు. సో దాంట్లో నుంచి నో డౌట్ అండి. సో మీకు ఏమైనా టిప్స్ కావాలనుకుంటే ఇదే విధంగా మీకు అన్ని సిరీస్లు చేస్తానండి నేను. నెక్స్ట్ వచ్చేసి జాగ్రఫీ చేస్తాను, నెక్స్ట్ పాలిటీ చేస్తాను. సో ఇవన్నీ చేస్తూ ఉంటాను మీకు ఖచ్చితంగా. నేను కూడా నెక్స్ట్ ఎస్ఐకి ప్రిపేర్ అవ్వదలుచుకుంటున్నాను. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు ప్రాపర్ ప్రాపర్ ఆన్సర్ అనేది ఇస్తాను. సో thank you. ఈ వీడియో నేను లైఫ్లో ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎందుకంటే చాలామంది స్ట్రగుల్ అవుతూ ఉంటారు లైఫ్లో. టైం అయితే పోతూ ఉంటుందిలే కానీ జాబ్ అయితే రాదు. సో వాళ్ళని దృష్టిలో ఉంచుకొని నాలాంటి మేధావుల కోసం అయితే వీడియో చేస్తున్నాను. సో వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే, వాయిస్ ఓవర్ ఏమైనా డిస్టర్బెన్స్ ఉంటే క్షమించండి. Next time I will do better. So thank you once again, signing off.